తండ్రి, కుమార, పరిశుద్ధాత్మకు మహిమ కలుగునుగాక. ఈనాటి జీవవాక్యం: ఉన్న ప్రతివానికి ఇంకనూ ఇయ్యబడును, అప్పుడు అతనికి సమృద్ధి కలుగును. లేని వాని నుండి వానికి ఉన్నది తీసివేయబడును. మత్తయి శుభవార్త ఇరవై ఐదో అధ్యాయము ఇరవై తొమ్మిదవ వచనము. ప్రియ దేవుని బిడలారా, సహోదరి సహోదరులారా, ప్రభువు నామములో మీకు శుభములు కలుగునుగాక. ప్రభువైన యేసు సేవకుని కర్తవ్యమును గూర్చి వివరించు సందర్భములోనిది ఈ వాక్యం. యజమానుడు సేవకులను నమ్మి పనులను అప్పగించినప్పుడు వాటిని పరిపూర్తి చేయడం సేవకుల విధి. తండ్రి అయిన దేవుడు మానవాళిని సృజించినప్పుడు, ఈ లోకములో వారిని జీవింపజేస్తున్నప్పుడు వారికి కావలసిన ప్రతి సామర్థ్యాన్ని, నైపుణ్యాన్ని వసిగి ఉన్నాడు. వాటిని తమ దైనందిన జీవితంలో గుర్తించి వారిని వినియోగించుకొని బాగుపడడం అనేది దేవుని ఉద్దేశం. ఇచ్చిన ప్రతి అవకాశాన్ని సద్వినియోగం చేసుకొని వాటి ప్రకారం నడుచుకున్నట్లయితే ప్రతి ఒక్కరూ దినదినాభివృద్ధిని సాధిస్తారు. ముప్పదంతలుగా, అరవదంతలుగా, నూరంతలుగా ఫలిస్తారు. కష్టించి కండలు కరిగించిన వారు, జ్ఞానాన్ని వినియోగించి నడుచుకున్నవారు ప్రగతిని సాధిస్తారు. ఆధ్యాత్మిక విషయంలోనూ అంతే. ఉన్న విశ్వాసాన్ని, భక్తిని, నిరీక్షణను వృద్ధి చేసుకోవాలి. ప్రార్థించే సామర్థ్యాన్ని పెంపొందించుకోవాలి. అలా కాకుండా సోమరులుగా పని పాట లేకుండా కూర్చున్నట్లయితే శరీరం సహకరించదు, మందగిస్తుంది. మనలో ఉన్న సామర్థ్యం మనకు తెలియకుండానే నశించిపోతుంది. ఆత్మస్థైర్యం, ధైర్యం కోల్పోతాం. మన మీద మనకు ఉన్న నమ్మకం క్షీణించిపోతుంది. చివరికి జీవితం మీద విరక్తి కలుగుతుంది. ఉన్నవానికి ఇంకనూ లభించడం అనగా దేవుడిచ్చిన సామర్థ్యాన్ని గ్రహించి వృద్ధి చేసుకొని జీవితాన్ని బలపరుచుకోవడం. వచ్చిన ప్రతి అవకాశాన్ని సద్వినియోగం చేసుకున్నవారు ఈ కోవకు చెందినవారు. అలా కాకుండా తన సామర్థ్యాన్ని తక్కువగా అంచనా వేసుకొని నాకు చేత కాదు అని డీలా పడిపోయిన వారు ఉన్నదానిని కోల్పోతారు. కావున మన జీవితంలో ఉన్న దేవుని శక్తిని గుర్తించి వృద్ధి చేసుకొని బలంగా జీవించుదాం. ప్రార్థించుదము. సర్వశక్తిమంతుడైన మా దేవా, మీరు మాకు వసిగిన శక్తిని, యుక్తిని గుర్తించి మాలో ఆత్మస్థైర్యాన్ని నింపుకొని మాకు లభించే ప్రతి అవకాశాన్ని సద్వినియోగం చేసుకునే ఆత్మానుగ్రహాలను దయచేయమని యేసు నామములో ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్. దేవుడు మిమ్ము దీవించునుగాక. ఆమేన్.